చెందలేదు. కాంగ్రెస్ పార్టీ లీడర్లు అశేష జనవాహిని మధ్యలో ర్యాలీ తీసి నామినేషన్ వేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారికంగా నేడో రేపో ప్రకటిస్తుంది అనే ఆశాభావంతో ఉన్నాము. నిన్నటి జనవాహినిని చూస్తే ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు నిర్ణయమైంది అన్న భావనకు వచ్చేసినారు. బీజేపీ పార్టీ వాళ్ళు కూడా చేసిన డబ్బులు ప్రతిమా హోటల్లో దొరికితే కరీంనగర్ పార్లమెంట్ ఎలక్షన్లలో ఆ డబ్బులతో కొని గెలుద్దామనుకునే ఆలోచన ఉన్న వినోద్ కుమార్ గారిని పాతాళానికి కరీంనగర్ ప్రజలు తొక్కడం ఖాయం. ఇంకొక ప్రత్యర్థి బండి సంజయ్ గారు. బండి సంజయ్ గారు కరీంనగర్లో కార్పొరేటర్గా గెలిచి ఈరోజు ఎంపీగా ఎలక్ట్ అయిన ఆయన ఒక్క సమస్య మీద అవగాహన లేదు. కరీంనగర్ నీటి వసతి ముప్పై ఐదేళ్ల కింద మా తండ్రి వెలిచాల జగపతిరావు గారు చేసిన నీటి వ్యవస్థతోనే ఇప్పటి వరకు కూడా ప్రజలందరూ జగపతిరావు గారు చేసిన స్కీమ్ ద్వారానే నీళ్లు తాగుతున్నాము. జగపతిరావు గారు చేసిన వాటర్ ట్యాంక్లే ఇవి, జగపతిరావు గారు వేసిన పైప్ లైన్లే ఇవి, జగపతిరావు గారు వేసిన ఫిల్టర్ బెడ్లే ఇవి అని చెప్తా ఉన్నారు. ఈరోజు రెండు రోజులకు ఒకసారి వాటర్ వచ్చే పరిస్థితి. టీఆర్ఎస్ వాళ్ళు ఆ నీటి వ్యవస్థను అప్గ్రేడ్ చేసే ఆలోచన చేయలేదు. బండి సంజయ్ గారు union government urban development ministry నుంచి స్పెషల్ ఫండ్స్ సాధించి ఒక నూరు కోట్లు రెండు వందల కోట్లు ఆ నీటి వ్యవస్థను అప్గ్రేడేషన్ చేసుంటే ఈ దుస్థితి ఉండకపోయేది. ఈరోజు సివిక్ విషయాలలో.